నమస్కారం,
Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 years. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswara Rao and the clinic name is Neocare Homeopathy.
welcome to Tara guidance. ఈరోజు మనం ఏ ఏ రాశుల వారికి ఈ సంవత్సరం 2024లో జరిగే డిఫికల్టీస్ లేదా వాళ్ళు ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ని, మీరు అసలు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయబోతున్నారు అనేది మనం ఈ వీడియోలో తెలుసుకోవచ్చు. అంటే బిజినెస్ రంగంలో ఉన్న వారికి, జాబ్ చేస్తున్న వారికి, స్టూడెంట్స్కి, టీచర్స్కి, పేరెంట్స్తో మీకు వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి, మీరు పిల్లలతో వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి, వైఫ్ అండ్ హస్బెండ్ ప్రాబ్లమ్స్ ఏంటి, మీ గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్తో వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి, ఇలాంటి ప్రాబ్లమ్స్, ఎలాంటి ప్రాబ్లమ్స్ మీరు ఫేస్ చేయబోతున్నారు ఈ సంవత్సరం, మనం అది ఈ వీడియోలో తెలుసుకుందాం. మిధున రాశి వారికి ఈ సంవత్సరం ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయో చూద్దాం. ఫస్ట్ జాబ్ సెక్టార్లో ఉన్న వారికి చూసుకున్నట్టయితే 6 ఆఫ్ స్వాట్స్. ఇక్కడ 6 ఆఫ్ స్వాట్స్ అనగానే జాబ్ సెక్టార్లో ఉన్న వారికి ఎక్కువగా ట్రాన్స్పోర్ట్ వల్ల కానీ, ట్రాన్స్ఫర్స్ వల్ల కానీ, లేదా మీరు పనిచేస్తున్న కంపెనీ ద్వారా నుంచి వేరే చాటుకు వెళ్ళకలేకపోవటం, లేదా నేను కంపెనీ మారదాం అనుకుంటున్నాను దాని నుంచి మారలేకపోవటం, ఇక్కడే బాగా అణిగి మణిగి ఉండటం, లేకపోతే మండిపోతూ ఉండటం, ఇబ్బంది పడుతూ ఉండటం, ఇలాంటి రకమైన ఇష్యూస్, ప్రాబ్లమ్స్ని మీరు ఫేస్ చేసే అవకాశం ఉంటుంది ఈ సంవత్సరం. బిజినెస్ సెక్టార్లో ఉన్న వారి గురించి చూసుకున్నట్టయితే 8 ఆఫ్ వాండ్స్. అంటే ఇక్కడ బిజినెస్ సెక్టార్లో ఉన్నవారు మీరు అనుకుంటున్న విషయం ఏదైతే ఉందో బిజినెస్లో, మీరు చేస్తున్న బిజినెస్లో అది యాక్చువల్గా వాస్తవం కాదు. మీకు అనుకున్న లీడ్స్, మీకు వస్తున్న బిజినెస్ అవన్నీ తగ్గే అవకాశం ఉంటుంది ఈ సంవత్సరం. సో దానికి తగ్గట్టు మీరు చాలా జాగ్రత్తగా ముందే ప్రిపేర్ అయి ఉండాలి, లేదంటే ఈ ప్రాబ్లమ్ని ఫేస్ చేసే అవకాశం ఉంటుంది. మీకు కావాల్సిన బిజినెస్ అనేది రాకపోవచ్చు, మీరు అప్రోచ్ అవ్వాలనుకుంటున్న అప్రోచ్మెంట్ కూడా సరిగ్గా ఉండకపోవచ్చు. సో చాలా జాగ్రత్తగా మీరు ఉండకపోతే చాలా ఇబ్బంది ఫేస్ చేసే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్ ద్వారా మీకు వచ్చే ప్రాబ్లమ్స్ చూసుకున్నట్టయితే 2 ఆఫ్ పెంటికల్స్. అంటే ఇక్కడ ఫ్రెండ్స్ చూసుకున్నట్టయితే మల్టీ టాస్కింగ్. ఇక్కడ మల్టీ టాస్కింగ్ ద్వారా ఫ్రెండ్స్తో మనకు వచ్చే ఇష్యూస్ ఏంటి అంటే, మీరు కొన్ని మేనేజ్ మీ వర్క్స్ కానీ మీ పర్సనల్ లైఫ్, మీ ప్రొఫెషనల్ లైఫ్ని మేనేజ్ చేయడానికి ఫ్రెండ్స్తో మీరుండే బిహేవియర్ వల్ల మల్టీ టాస్కింగ్ ఉంటాం, లేకపోతే వాడు ఏదో ఫీల్ అవుతాడని వాడితో అడ్జస్ట్ అయి ఉంటాం, లేకపోతే వాడికి నచ్చని కూడా దాచిపెట్టే విషయాలు చెప్పకుండా ఉంటాం, కొన్ని విషయాలు దాచటం, వీటి వల్ల ఫ్రెండ్స్ మధ్య ఘర్షణలు ఏర్పడే అవకాశం ఉంటుంది, ఒక బ్యాలెన్స్ అనేది తప్పే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఫైనాన్షియల్ మ్యాటర్స్, అంటే మీరు ఎవరికైనా డబ్బు సహాయం చేసిన ఫ్రెండ్స్కి వాళ్ళు మీకు సరిగ్గా ఇవ్వకపోవటం, దానివల్ల మీరు ప్రాబ్లమ్స్ ఫేస్ చేయటం, వాళ్ళ మీద ఏదో వాళ్ళు నింద వేయటం, వాళ్ళని అపార్థం చేసుకోవటం, ఇలాంటి విషయాలు జరిగే అవకాశం మీకు ఈ సంవత్సరం ఉండే అవకాశం ఫ్రెండ్స్ ద్వారా. ఎందుకంటే నైబర్స్ ద్వారా మనకు వచ్చే ప్రాబ్లమ్స్ చూసుకున్నట్టయితే 6 of wands అంటే నైబర్స్ ఎప్పుడు మీరు ఏది చేసినా మిమ్మల్నే చూస్తున్నట్టు మీకు విషయం అర్థమైపోతూ ఉంటుంది. మీరు బయటికి పొద్దున్న లెగిసినప్పటి నుంచి రాత్రి ఇంటికి వచ్చే వరకు మీ ఇంటి వైపు అందరి కళ్ళు, ఇలాంటి ఒక అభిప్రాయం మీకు అబ్జర్వ్ చేయండి ఒకసారి. అసలు చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ సీక్రెట్గాలో లేదో ఏదో మీ మీదే కళ్ళుండి మిమ్మల్ని మీరు ఏం చేస్తున్నారు, ఏం చూస్తున్నారు, ఏం చేస్తున్నారు, మీ మీదే ఎప్పుడు ఒక దిష్టిగా మిమ్మల్ని చూసే అవకాశం ఉంటుంది. ఈ దిష్టి చాలా మంచిది కాదు మరి. సో నైబర్స్ నుంచి ఇలాంటి నెగిటివ్ ఫోర్స్ అనేది మీ మీద వచ్చే అవకాశం ఉంది ఈ సంవత్సరం. అంతేకాకుండా బ్రదర్ సిస్టర్స్, మీ కజిన్స్, మీ బ్రదర్స్, మీ సిబ్లింగ్స్ ద్వారా మీకు వచ్చే ప్రాబ్లమ్స్ చూసుకున్నట్టయితే the magician అంటే ఇక్కడ వాళ్ళకేదో వచ్చు, మీ కజిన్స్, మీ సిస్టర్స్, సిబ్లింగ్స్కి వాళ్ళకు వచ్చిన టాలెంట్కి నీకు వచ్చిన టాలెంట్కి ఒక ట్యాకిల్ అవ్వక, టాలీ అవ్వక ఒకరినొకరు కంపారిజన్ చేసుకొని మీరు ఎక్కువైతే నేను, నేను ఎక్కువైతే నేను, ఇలాంటి విషయాల వల్ల గొడవలు అయ్యే అవకాశం ఉంటుంది, మిస్అండర్స్టాండింగ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఫైనాన్షియల్ మ్యాటర్స్, మీరు చేసే పని, మెంటల్గా అన్ని విధాలుగా ఏదో ఒక ఇబ్బందికరమైన ఘర్షణ, ఒక కన్వర్జేషన్, ఒక డిబేట్ లాంటిది వచ్చే అవకాశం ఉంటుంది కజిన్స్ అండ్ సిబ్లింగ్స్ మధ్య. బ్లడ్ రిలేటివ్స్, మీ రిలేటివ్స్ నుంచి మీకు వచ్చే ప్రాబ్లమ్స్ చూసుకున్నట్టయితే 10 of swords అంటే మీ రిలేటివ్స్ ద్వారా మీకు వచ్చే ప్రాబ్లమ్స్ ఎలాంటి అంటే బాగా మానసికంగా ఎక్కువగా ఉంటాయి. అంటే మీరు ఎంతో నమ్మి మీ దగ్గర ఉన్న రిలేటివ్స్ మిమ్మల్ని వెన్నుపోటు పొడిచే అవకాశం ఉంటుంది.
మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంటుంది. ఇలాంటి విషయాలు జరిగే అవకాశం ఉంటుంది. మీరు జాగ్రత్తగా, మీరు మీ కుటుంబ సభ్యులతో చాలా జాగ్రత్తగా చూసి అడుగేయాలి, లేకపోతే వాళ్ళే మిమ్మల్ని చాలా క్రైసిస్లోకి నెట్టేసే అవకాశం ఉంటుంది. సో మీరు ఎవరు నమ్ముతున్నారు, నమ్మటం కరెక్టా కాదా, ఒకసారి ఈవెన్ వాళ్ళు మన రిలేటివ్స్ అయినా, మన క్లోజ్ ఫ్రెండ్స్ అయినా, క్లోజ్ రిలేటివ్స్ అయినా, రక్త సంబంధికులైనా వాళ్ళ నుంచి ఎలా వాళ్ళు అసలు ఎలాంటి వాళ్ళు, వాళ్ళు ఎలాంటి ఇది మీరు చేసి చెప్పిన పని కరెక్ట్గా చేయగలరా లేదా, అసలు ఇది వర్కౌట్ అవుతుందా లేదా అనేది ఒక క్రాస్ ఎగ్జామినేషన్ చేసుకోవటం very very important. Next, husband and wife మధ్య వచ్చే ప్రాబ్లమ్స్ చూసుకున్నట్టయితే స్ట్రెంగ్త్ అంటే ఇక్కడ హస్బెండ్ భార్య మీద పెత్తనం చెలాయించడం, లేదా భార్య హస్బెండ్ మీద పెత్తనం చెలాయించడం, ఇలాంటి విషయాలు జరిగే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మీరు అనుకున్న ప్రేమ అనేది మీకు దొరకట్లేదనే భావన కూడా వచ్చే అవకాశం ఉంటుంది ఈ హస్బెండ్ అండ్ వైఫ్ మధ్య ఈ సంవత్సరం. సో అలాంటివి ఏదన్నా ఉంటే వెంటనే వాళ్ళకి ఆ విషయం చెప్పేయటం, అక్కడికక్కడ క్లియర్ చేసుకోవటం, దీన్ని ఎక్స్టెండ్ చేయకుండా ఉండటం, ఇది చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్. అప్పుడు ఈ ప్రాబ్లం అనేది ఎక్స్టెండ్ ప్రొలాంగ్ అవ్వకుండా ఉంటుంది. సో ఒక ప్రాబ్లం అనిపిస్తుందంటే వెంటనే దాని రూట్స్లోని కట్ చేసేస్తే అది ఎప్పటికీ మళ్ళీ రాదు. సో చాలా జాగ్రత్తగా మీ పార్ట్నర్ మీకు సరిగ్గా టైం ఇవ్వట్లేదు, మీ మీద పెత్తనం చెల్లాయిస్తుంటే ఆ విషయాన్ని వాళ్ళతో మాట్లాడటం, మీరు అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతున్న విషయాలు వాళ్ళు చెప్పటం, క్లారిటీ తీసుకోవటం వెరీ వెరీ ఇంపార్టెంట్. అంతేకాకుండా పిల్లల ద్వారా మనకు వచ్చే ప్రాబ్లమ్స్ చూసుకున్నట్టయితే 10 of Cups అంటే ఇక్కడ పిల్లల ద్వారా చూసుకున్నట్టయితే ఏదో ఒక అసంతృప్తి, అరే నా పిల్లోడు ఉన్నాడు అయినా పిల్లల ద్వారా ఏదో ఒక అసంతృప్తి అనేది మీకు వచ్చే అవకాశం ఉంటుంది. ఒక మీరు అనుకున్న ప్రేమ అనురాగాలు రాకపోవచ్చు, అది మీకు కొన్ని ఇది బాధింప చేయొచ్చు మీ బాడీని, మెంటల్గా మీరు కొద్దిగా ఇబ్బంది పడవచ్చు. మీ ఫ్యామిలీ ఇలా ఉండాలి, నా పిల్లలు ఇలా ఉండాలి అనే ఆలోచనలో ఉండే అవకాశం ఉంది. ఇది అంత మీరు అనుకున్నట్టు ఉండకపోవచ్చు, దానివల్ల మీరు ఇష్యూస్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా అన్మ్యారీడ్ రిలేషన్షిప్స్ అంటే గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ ఇలాంటి మీ వీళ్ళ మధ్య వచ్చే ప్రాబ్లమ్స్ చూసుకున్నట్టయితే పేజ్ ఆఫ్ కప్స్ అంటే ఇక్కడ వీళ్ళ మధ్య ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉందంటే కరెక్ట్గా అండర్స్టాండింగ్ లేకపోవటం, ఏది ఎవరిని ఒకరినొకరు సరిగ్గా అండర్స్టాండింగ్ లేకపోవటం, ఒకరి గురించి ఒకరు కరెక్ట్గా తెలియకపోవటం, ఒకరిని ఒకరు ఎలా జాగ్రత్త చూసుకోవాలని తెలియకపోవటం, ఇలాంటివి వల్ల వాళ్ళ మధ్య ఒక దూరం ఆర్ బ్రేకప్, వాళ్ళు ఎప్పటికీ ఫర్ ఎవర్ విడిపోయే అవకాశం ఇలాంటివి ఉండే అవకాశం ఉంది.
సో మీరు మీ పార్ట్నర్ మీకు సరిగ్గా లవ్ ఆర్ ఎఫెక్షన్ ఇవ్వట్లేదంటే వెళ్ళి మాట్లాడటం, కూర్చొని మాట్లాడటం, ఇది నాకు అనిపిస్తుందని ఒక కన్వర్జేషన్ చేయటం వెరీ వెరీ ఇంపార్టెంట్. ఒక రిలేషన్షిప్లో కన్వర్జేషన్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. సో కరెక్ట్గా మీరు మాట్లాడి ఒక అండర్స్టాండింగ్లోకి వస్తే డెఫినెట్లీ ఇలాంటి ప్రాబ్లం నుంచి మీరు బయటపడే అవకాశం ఉంటుంది. పేరెంట్స్, టీచర్స్ ద్వారా మనకు వచ్చే ప్రాబ్లమ్స్ చూసుకున్నట్టయితే నైట్ ఆఫ్ కప్స్. మళ్ళీ ఇక్కడ చూసుకున్నట్టయితే పేరెంట్స్ are teachers మన నుంచి కోరుకునేది ఒకటే, మనం వాళ్ళు చెప్పిన పని సరిగ్గా చేయటం, లేదంటే మనం చేయాల్సుకున్న టాస్క్ని కరెక్ట్గా కంప్లీట్ చేయటం అనేది వాళ్ళకి చాలా ఇంపార్టెంట్. ఇలాంటి వాళ్ళు చెప్పిన పని కానీ వాళ్ళు చెప్పిన టాస్క్ కానీ మీరు సరిగ్గా కంప్లీట్ చేయకపోయినా, అసలు కంప్లీట్ చేయకపోయినా వాళ్ళు పడే బాధ, దీని ద్వారా మీరు ఎఫెక్ట్ అవుతారన్నమాట. అది కోపం కావచ్చు, ఘర్షణ అవ్వచ్చు, దండన అవ్వచ్చు, ఎలా అయినా అవ్వచ్చు. సో ఓవరాల్గా చూసుకున్నట్టయితే మీరు ఈ సంవత్సరం చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే అవకాశం, చాలా దారుణమైన ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే అవకాశం ఉంది. సో వీటిలన్నిటి నుంచి చాలా జాగ్రత్తగా మీరు తప్పించుకోవాలి, చాలా జాగ్రత్తగా కేర్ తీసుకోవాలి. సో చాలా జాగ్రత్తగా ఉండండి ఈ సంవత్సరం, ఇలాంటివి నుంచి వీటిని తప్పించుకోవచ్చు కూడా. సో బిఫోర్ that మనం ఫస్ట్ జాగ్రత్తగా ఉండటం very very important. Thank you. ఇప్పుడు నేను చెప్పిందంతా విన్నారు కాబట్టి మీకు అర్థమయ్యే ఉంటుంది మీరు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారో, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయబోతున్నారో. రకరకాల ప్రాబ్లమ్స్. ఇప్పుడు ఒకటే మీ ఫ్రెండ్స్ ఉంటారు, మీ ఒక్కరికే ఫ్రెండ్స్ ఉంటారు, ఫ్యామిలీ ఉంటుంది, పార్ట్నర్ ఉంటారు, పేరెంట్స్, టీచర్స్, సొసైటీ, నైబర్స్, అందరూ మీ అందరికీ ఉంటారు. ఇది ఒక్కొక్కటి ఒక్కొక్కరికి కాదు, ప్రతి ఒక్కరికి ఇవన్నీ వర్తిస్తాయి. సో ఎన్ని ప్రాబ్లమ్స్ మీరు ఒక్కళ్ళు ఫేస్ చేయాల్సి ఉంటుంది. సో ఇలాగా ఇదే రకమైన ప్రాబ్లమ్స్, మేజర్ ప్రాబ్లమ్స్ ఇవి. కానీ మీకు పర్సనల్గా కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, కొన్ని విషయాలు ఉంటాయి, మీరు అందరితో డిస్కస్ చేయలేరు. అసలు ఎక్కడికి వెళ్ళినా మీకు దాని గురించి సమాధానం దొరకదు. అంటే అసలు ఎందుకు, ఎంత, ఎక్కడికి వెళ్ళినా, ఎవరి దగ్గరికి వెళ్ళినా దీనికి సమాధానం దొరకదు మీకు. ఆ ప్రశ్న ప్రశ్నగానే ఉండిపోతుంది. ఇలాంటి విషయాలకి నేను మీకు టారో కార్డ్స్ యూస్ చేసుకొని కంప్లీట్ గైడెన్స్ అనేది ఇవ్వటం జరుగుతుంది. అంటే మీకు ఎలాంటి ప్రశ్న ఉన్నా మీరు ఏదైనా అడగచ్చు, మీరు ఎలాంటి విషయం అయినా అడగచ్చు, జాబ్ గురించి అడగచ్చు, నాకు జాబ్ ఎప్పుడు వస్తుంది అడగచ్చు, మీకు జాబ్ ఎప్పుడు వస్తుంది తెలుసుకోవచ్చు, 100కి 100% తెలుస్తుంది. మ్యారేజ్ గురించి తెలుసుకోవచ్చు, మీ లవ్ స్టోరీ గురించి తెలుసుకోవచ్చు, మీ ఫైనాన్షియల్ స్టేటస్ గురించి తెలుసుకోవచ్చు, మీ ఫ్యామిలీ రిలేషన్షిప్స్ గురించి తెలుసుకోవచ్చు, హెల్త్ గురించి తెలుసుకోవచ్చు, ఎనీథింగ్, అసలు ఏ విషయం గురించి అయినా మనం మీరు తెలుసుకోవచ్చు. మీకు డౌట్ ఉందా, అది సిల్లీ డౌట్ అయిన పర్లా, దాని గురించి సమాధానం నా దగ్గర దొరుకుతుంది మీకు.
సో మీరు కానీ మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా, ఏదైనా ఇష్యూస్ ఉన్నా టారో కార్డ్ అపాయింట్మెంట్ మీరు బుక్ చేసుకుంటే మీకు డెఫినెట్లీ అన్ని క్వశ్చన్స్కి క్లియర్ సొల్యూషన్ అనేది దొరుకుతాయి. సో కింద కనబడుతున్న నెంబర్కి మీరు కాల్ చేస్తే మీ అపాయింట్మెంట్ మీరు బుక్ చేసుకొని, మీ స్లాట్ మీరు బుక్ చేసుకొని మీరు నాతో డైరెక్ట్గా మాట్లాడచ్చు, లేదా డైరెక్ట్గా నా ఆఫీస్కి వచ్చి కలవచ్చు. కలిసి కంప్లీట్గా మీ సెషన్, మీకు ఎలాంటి క్వశ్చన్స్ ఉన్నా మీరు క్లియర్ కట్గా మీరు అడగచ్చు. హాఫ్ అన్ అవర్ సెషన్ ఉంటుంది, అన్లిమిటెడ్ క్వశ్చన్స్, ఎన్ని క్వశ్చన్స్ అయినా మీరు అడగచ్చు ఆ హాఫ్ అన్ అవర్ షార్ట్లో. సో మనం ఇలాంటిది ఒకటి ప్లాన్ చేసుకోండి, మీకు క్లారిటీ తీసుకోండి మైండ్ మీ లైఫ్ మీద ప్రాపర్గా డిసిషన్ తీసుకోండి. Thank you.